గౌరవనీయులైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ధన్యవాదములు. నా పేరు కొల్లి నాగేశ్వర రెడ్డి. నేను త్రిపురాంతక మండలం IT wing అధ్యక్షుడిని. ఈ మధ్య రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సందర్భంగా మన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ అన్న గారు ఎడ్ల పందాలు నిర్వహించడం జరిగింది. ఈ ఎడ్ల పందాల గురించి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ బోర్డర్ అయినటువంటి కర్ణాటక, తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో కూడా చర్చనీయాంశంగా మారాయి. దీనికి పోటాపోటీగా తెలుగుదేశం వారు కూడా కబడ్డీ, ముగ్గుల పోటీలు, కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్సులు, ఇతరత్ర అన్ని పెట్టినా కూడా మా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు పెట్టిన ముగ్గుల పోటీలకు వచ్చినంత జనాలు కూడా ఆ అన్ని కార్యక్రమాలకు కలిపి కూడా అంతమంది జనాలు రాలేదు. ముక్కి మూలిగి మూడు వందల మంది కూడా ఆ కార్యక్రమాలకు రావటం లేదు అని దాన్ని జీర్ణించుకోలేక దాని తర్వాత రోజు కొంతమంది మండల కన్వీనర్లు మరియు మండల సీనియర్ నాయకులు కలిపి ప్రెస్ మీట్ పెట్టి మా తాటిపర్తి చంద్రశేఖర్ గారి గురించి అవాకులు చవాకులు పేల్చడం జరిగింది. సో దానిలో భాగంగా కొంతమంది నాయకులేమో సార్కి ప్రోటోకాల్ పిచ్చెక్కువని కొంతమంది, కొంతమంది ఏమో గ్రామాల్లో తిరగనీయమని, వీపులు చూస్తామని ఇలా మాట్లాడడం జరిగింది. ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటున్నారు. మీరు అవమానిస్తుంది ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారిని కాదు, మన రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం ఒక నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి సుప్రీం. కానీ మీరు దాన్ని పాటించకుండా అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారు. దాన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి మీరందరూ కూడా. అలాగే కొంతమంది గ్రామాల్లో తిరగనీయము అది ఇదని మాట్లాడుతున్నారు. గ్రామాల్లో తిరగనీయంది ఎవరిననేది ఒకసారి మీరు గ్రామాల్లోకి వెళ్తే తెలుస్తుంది. రైతులకి మీరు ఏం చేశారని మీరు వెళ్ళి గ్రామాల్లో మీరు తిరుగుతారనుకుంటున్నారు. అసలు రైతులకి ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చారా, ఇన్సూరెన్సులు ఇచ్చారా, ఎంఎస్పీలు ఇచ్చారా? ఎంతమంది రైతులు ఊరికి గ్రామాల్లో ధాన్యంకి మద్దతు ధర లేదు, కందులకి మద్దతు ధర లేదు, మిర్చికి మద్దతు ధర లేదు, రైతులందరూ అల్లాడిపోతున్నారు. మీకు చేతనైతే వాళ్ళందరికీ ఎంఎస్పీలు ఇప్పించి మీరు ఆ రోజు గ్రామాల్లోకి వెళ్ళి ఓట్లు అడగటానికి రేపు పంచాయతీ ఎలక్షన్స్లో మీరు అసలు గ్రామాల్లో తిరగగలుగుతారా? మీరు కానీ తిరిగితే మీ టీడీపీ నాయకులే మీ ఎంటబడి మిమ్మల్ని తరిమే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీరందరూ అది గుర్తుంచుకోవాలి ఒకసారి. అలాగే మన తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభివృద్ధి గురించి ఎప్పుడు జెడ్పీ మీటింగుల్లో కానీ, డిఆర్సీ మీటింగుల్లో కానీ, కలెక్టర్స్ మీటింగుల్లో కానీ అన్నిటిలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ అభివృద్ధి గురించి ఎల్లవేళ పాటుపడుతూ ఉంటారు. అందులో భాగంగా ఇంతకుముందు మేము త్రిపురాంతకం నుండి ఒంగోలు వెళ్ళాలంటే మూడు నాలుగు బస్సులు మారాల్సి వచ్చేది. కానీ ఈ రోజు పుల్లల చెరువు నుంచి ఒంగోలు బస్సు వేయడం వల్ల త్రిపురాంతకం లెక్కి డైరెక్ట్ ఒంగోలుకి మేము బస్సులో వెళ్ళగలుగుతున్నాం. దానికి కారణం ఎవరు? గౌరవనీయులు శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారు కాదా? అదే ఆ ఎమ్మెల్యే గారు త్రిపురాంతకం నుంచి ఎర్రగొండపాలెం రోడ్డు గురించి ఎన్నిసార్లు జెడ్పీ మీటింగ్లు వీటన్నిటిలో ప్రస్తావించబట్టే కదా ఈ రోజు నిన్న మీరు త్రిపురాంతకం టు ఎర్రగొండపాలెం రోడ్డుని శంకుస్థాపన చేశారు. ఇలా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారు అనునిత్యము ఎర్రగొండపాలెం అభివృద్ధి కోసం పాటుపడుతా ఉన్నారు. కానీ మీరు అది జీర్ణించుకోలేక ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు పేలుస్తుంటే ఎర్రగొండపాలెం నియోజకవర్గ యువత చూస్తూ ఊరుకోరు. ఈ రోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో యువత పెద్ద ఎత్తున తాటిపత్రి చంద్రశేఖర్ గారి వెంట నడిచి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో భారీ మెజార్టీతో గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తాటిపత్రి చంద్రశేఖర్ గారు. ఇది గుర్తుంచుకోండి.